Back to my channel one more blog. నేను ఎలా ఉన్నాను చూడకండి, ఎందుకంటే పిచ్చి పిచ్చి ఉన్నా అని చెప్పేసి. ఈరోజు మీకు ఒక పార్సల్ అయితే చూపిద్దామని వీడియో అయితే చేస్తున్నాను. అమెజాన్లో చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను cooking set తీసుకోవాలి, cooking set తీసుకోవాలని చెప్పేసి. ఫైనల్గా ఈరోజు తీసుకున్నాను. చూస్తే డబ్బు ఏంది ఇంత చిన్నగా ఉందనుకున్నాను, కానీ బరువు మాత్రం బాగానే ఉంది. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను, వచ్చేసేయండి. ఫైనల్గా డబ్బు అయితే మన ముందట ఉంది. ఇప్పుడు ఇది ఓపెన్ చేద్దాం. చాలా ఏదైనా పార్సల్ వచ్చినప్పుడు చాలా ఎగ్జైట్మెంట్ ఉంటుంది కదా, అంటే ఎప్పుడెప్పుడు ఓపెన్ చేయాలా, ఎప్పుడెప్పుడు ఇది చేయాలా అని చెప్పేసి. సో అందులో నేను ఫస్ట్ ఉంటాను అనమాట. అది మనం మనకు సంబంధించింది అయితే బిల్లు, ఎందుకంటే ఉండాలి కాబట్టి. బిల్లు పోతే మళ్ళీ రిటర్న్ పెట్టడానికి ఆప్షన్ ఉండదు. చూద్దాం ఎట్లా వస్తుందో ఏంటో. మూడు గిన్నెలు వచ్చినాయి అన్నమాట. మా ఆయన అయితే తలకాయ పట్టుకొని కూర్చున్నాడు, ఏంటో ఏమని కదా. ఎవరి బాధ వాళ్ళది, అంతేనా? మన బాధ మనది, వాళ్ళ బాధ వాళ్ళది. వినిపిస్తుందా మీకు? దగ్గు సప్పుడు వినిపిస్తుంది అనుకుంటా. సో గిన్నెలు అయితే బుక్ చేసుకున్నాను ఫైనల్గా. చూద్దాం. ఇది ఏదో పెద్ద నేను వంటలు తెగ చేసేసినట్టు బిల్డప్ కాకపోతే ఏంది. ఇది ఫస్ట్ సైజు. ఇందులో సైజెస్ వచ్చాయన్నమాట. త్రీ లెవెల్స్ వచ్చాయి, త్రీ సైజెస్ అవైలబుల్లో ఉన్నాయి. నాకు ఇవి నచ్చి తీసుకున్నాను. అండ్ సెకండ్ వన్ మీడియం, భలే ఉంది కదా. కొత్తగా ఉన్నప్పుడు బాగానే ఉంటాయి, కానీ తోమేటప్పుడు మాత్రం వస్తుంది. ఇంకా ఇవి ఎలా ఉన్నాయో మనం అలా చూస్తాము. కొన్ని రోజులు అయిన తర్వాత అవి మొత్తం పాత పడిపోయి మళ్ళీ కొత్తగా కొనాలనిపిస్తుంది కదా. ఇదిగో ఇది థర్డ్ అనమాట. ఈ స్క్రూస్ అయితే ఇచ్చారు, ఇవన్నీ ఫిట్ చేసుకోవాలి మనం. వీటికి గాజు గ్లాసెస్ వచ్చాయన్నమాట. వీటికి కూడా ఇదిగో గ్లాసెస్. మీ అందరికీ కొత్త కొత్త వంటలు టేస్ట్, I mean taste కాదు, చూపించాలని చెప్పేసి బుక్ చేసుకున్నాను. వంటలు కాస్త ఫ్లాప్ అయితే ఏమైతే తెలియదు, బుక్ అయితే చేసుకున్నాను. కానీ ఏం వంటలు చేస్తానో చూద్దాం. ఫస్ట్ ఫస్ట్ నేను ఇందులో చికెన్ బిర్యానీ చేయాలనుకుంటున్నాను. చేసినప్పుడు ఖచ్చితంగా రెసిపీ పెడతాను. బాగున్నాయి కదా ఇంతకీ గిన్నెలు ఎలా ఉన్నాయి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే ఎవరికైనా లింక్ కావాలంటే కూడా కామెంట్ చేయండి, లింక్ పంపిస్తాను. క్వాలిటీ అయితే చాలా బాగుంది. స్టవ్ మీదకి వాడుకోవచ్చు, అలాగే ఇండక్షన్ స్టవ్ మీద కూడా వాడుకోవచ్చు. ఇవన్నీ మేము ఇప్పుడు గిన్నెలమ్మ గిన్నెలు రండి అమ్మ రండి అని అనుకోకండి. ఈ స్క్రూస్ అయితే ఉన్నాయి ఇలా, ఇవన్నీ బిగించుకోవాలి. ఇట్లా వస్తుంది, ఇదిగో ఇట్లా. ఎంత ఏది దానికి షో పెడితేనే భలే ఉంటుంది అసలు కదా. గిన్నెలు బిగించిన తర్వాత చూపిస్తా.
నాకు ఒకటి గుర్తుకొచ్చింది, ఈ గిన్నెలు చూడంగానే నేను ఎలా ఉన్నానో చూడకండి, నా అవతారం ఎలా ఉందో చూడకండి, నా గిన్నెలు ఎలా ఉన్నాయో చూడండి. ఇంతకుముందుకు ఇక్కడ వీడియో వైరల్ అయింది కదా, సో నాది కూడా ఎవరైనా వైరల్ చేస్తారేమో అని చూస్తున్నా. చిన్న చిన్న పనులు చేస్తే తప్పేం లేదులేండి, నాకు వచ్చినట్టయితే చేస్తున్నాను. చిన్న స్క్రూ డ్రైవర్ అనుకుని మా ఆయన అయితే కొంచెం పెద్ద పెద్ద ఫిట్ చేస్తుండు. ఓ మనకు కూడా వర్క్ వస్తుందని చెప్పేసి అనుకోవాలన్నమాట. ఫైనల్గా ఇది మనకు కూడా పని వచ్చు అనమాట, మనకు కూడా పని వచ్చు. ఫైనల్గా రెండు మూతలు పెట్టా రెండు మూతలు పెట్టాను, ఇంకొక మూత పెడతానమాట. సో ఎంతైనా కొత్త గిన్నెలు తీసుకున్నప్పుడు ఆ ఉత్సాహం, ఏమంటారు ఆ క్రేజ్ అసలు మామూలుగా ఉండదు.
అది
ఇంత ఉంది ఇది ఎట్లా కన్ఫ్యూజ్ చేసింది తెలుసా నన్ను, అయ్యో మళ్ళీ రిటర్న్ ఎక్కడ పోతాయో అని చెప్పేసి అనుకున్నాను. అయ్యో
గిన్నెటి.
మా ఆయన ఇంకో పని చేస్తున్నాడు. మా ఆయనే ఏమంటారు వేరే గిన్నెలు స్క్రూ వేసి పెద్ద పని మా ఆయన చేస్తాడు, చిన్న పని నేను చేస్తాడు అనమాట. మన మనకు రాని పనిలో చే ఏలెట్టడం ఎందుకు, వచ్చిన పని ఏదో ఏలు పెట్టాలి. Yes finally got it got it చూపిస్తా గిన్నెటివా. ఇవి హ్యాంగింగ్స్ ఫిట్ చేశాడనమాట. ఫైనల్గా ఇది దీనికి ఇలా వచ్చింది. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది గిన్నెలు, ట్రస్ట్ చేయండి, చాలా బాగుంది. ఇదిగో వండి చూస్తే తెలుస్తుంది అంట. క్వాలిటీ మాత్రం బాగుంది. ఇది ఫైనల్గా అవుట్ఫిట్ బాగుంది కదా, సేమ్ మూడు ఇలాగే వచ్చాయి. ఫైనల్గా గిన్నెలు అయితే ఇవి. కింద ప్రోడక్ట్ ట్యాగ్ చేస్తున్నాను, ఎవరు కావాల కావాలంటే క్లిక్ చేయండి. నాకైతే అరౌండ్ ఎయిటీన్ హండ్రెడ్ అయితే పడింది, మూడు వచ్చాయన్నమాట. భలే ఉన్నాయి అసలు. పెద్ద పెద్దది, నడిపిది, చిన్నది అనమాట. బాగున్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. కింద ప్రోడక్ట్ ట్యాగ్ చేస్తున్నాను, చూసేయండి. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. చాలా స్మూత్గా కూడా ఉంది. ఫస్ట్ ఫస్ట్ బిర్యానీ చేస్తాను. వీడియో నచ్చితే like and subscribe. Bye bye అందరికీ, నెక్స్ట్ వీడియోలో కలుసుకుంటాను.